అవును.
ముస్లిం వర్గానికి సంబంధించి ఆయన గతంలో కూడా ఇన్ఛార్జ్ ఉన్న సందర్భం నిరంతరం కూడా ప్రజలు అందుబాటులో ఉంటారని టాక్ కూడా ఉంది.
అవును.
ఆ యొక్క నిర్ణయంతోనే జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఇన్ఛార్జ్ ఇచ్చారంట.
అవును. ఆయన జగనన్న అడుగుజాడల్లో ఎప్పటి నుంచో అడుగుజాడల్లో పయనిస్తున్నారండి. ఆసిఫ్ గారు అన్న వ్యక్తి మమేకం, ఎప్పుడు ప్రజల్లో మమేకమై ఉండే వ్యక్తి. ఆయన బలుగు బలహీన వర్గాల చిన్న పెద్ద అని లేకుండా అందరితో కలయికతో మంచి స్నేహబంధం ఉన్న వ్యక్తి. అలాంటి వ్యక్తికి మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారు అవకాశం ఇవ్వడం అనేది చాలా అదృష్టంగా భావిస్తున్నాం. కాబట్టి మా ఆసిఫ్ గారిని అఖండ మెజారిటీతో పశ్చిమ నియోజకవర్గంలో గెలిపించుకోవడం ఖాయం. ఆయన అసెంబ్లీలో అడుగు పెట్టడం ఖాయం. మేము జగనన్నకి ఈ సీటు గిఫ్ట్గా ఇవ్వడం ఖాయం.
అంటే ఇంతమంది అభిమానులు నిన్న ఈవినింగ్ నుంచి కూడా విచ్చేస్తున్నారు. అంటే ఖచ్చితంగా ఆల్రెడీ గెలిచేసినట్టేనా ఆయన?
ఆల్మోస్ట్ గెలిచినట్టేనండి. పశ్చిమ నియోజకవర్గం గడ్డ, మైనార్టీల అడ్డ. కాబట్టి మైనార్టీకి సీట్ ఇవ్వడం వల్ల ఏమేం జరిగిందంటే ఈరోజు అందరూ పశ్చిమ నియోజకవర్గంలో ఏకం అవడం అనేది కార్యకర్తలంతా ఖాయం. ఆయన గెలిపించుకోవడం ఖాయం.
గతంలో కూడా ఇన్ఛార్జ్గా నియమించారు ముఖ్యమంత్రి గారు. ఈ రోజు ఆసిఫ్ గారిని నియమించడానికి కారణాలు ఏంటి, ఏం చెప్తారు?
ఆయన ఇంతకుముందు ఇన్ఛార్జిగా చేసినప్పుడు ప్రతి గడప గడప ప్రతి ఇంటి తిరిగారు. ఆ కష్టం గుర్తించి జగన్ గారు రేపు 2024లో పోటీ చేయవలసిందిగా ఆయన కోరుచున్నారు. ఈ విజయం జగన్మోహన్ రెడ్డి గారికి ఈ విజయం బహుమతిగా ఇస్తామని తెలియజేస్తున్నాం.
మైనార్టీ వర్గానికి సంబంధించిన వ్యక్తిని నియమించారు. అంటే ముస్లిం పట్ల కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి ప్రత్యేకమైన శ్రద్ధ పెడతారు.
ముస్లింలు, బీసీ, ఎస్సీ, మైనార్టీలు అంటే జగన్ గారికి అమితమైన ప్రేమ. జగన్ గారికి ఎల్లవేళలా కృతజ్ఞతగా ఉంటామని చెప్పి మనం చేస్తాం.
అన్న చెప్పండి, ఈరోజు విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో ఒక ముస్లిం మైనార్టీకి చెందిన వ్యక్తిని, అంటే నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉండే వ్యక్తి, గతంలో కూడా ఇన్ఛార్జ్గా వ్యవహరించిన వ్యక్తి, ఈ రోజు టికెట్ ఇవ్వడం పట్ల విజయవాడ పశ్చిమ నియోజకవర్గ ప్రజలు ఎటువంటి ఆనందాన్ని వ్యక్తం?
రాత్రే చూసాము మన పశ్చిమ నియోజకవర్గంలో ఆసిఫ్ గారిని ఈరోజు పశ్చిమ నియోజకవర్గ సమన్వయకర్తగా నియమించడం చాలా ఆనందంగా ఉంది. ఇది మా ఒక్క మాట కాదు, పశ్చిమ నియోజకవర్గం మొత్తం ప్రజలందరి మాట. చాలా ఆనందంగా ఉంది. రాబోయే ఎలక్షన్లో 2024 సంబంధించిన ఎలక్షన్లో ఆసిఫ్ గారిని అత్యధిక మెజార్టీతో పశ్చిమ నియోజకవర్గం గెలిపించి ఆయన్ని అసెంబ్లీ స్థానంలో కూర్చుని పెడతామని కోరుకుంటున్నాం.
కింద స్థాయి నుంచి వచ్చిన వ్యక్తి, ఆ కష్టాలన్నీ కూడా తెలిసిన వ్యక్తి ఈ రోజు ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించడం ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ముస్లిం మైనార్టీ కానీ ప్రతి ఒక్కరికి కష్టపడిన వ్యక్తికి న్యాయం చేసే దిశగా ముందడుగులు వేస్తున్నారా జగన్?
దేశంలో కనీ విని ఎరగని రీతిలో సంక్షేమ పథకాలు అమలు చేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఒక్క జగన్మోహన్ రెడ్డి గారే. అటువంటి వ్యక్తి బడుగు బలహీన వర్గాలు అందరినీ చూసుకొని ఆసిఫ్ గారికి రెండోసారి పశ్చిమ నియోజకవర్గ సమన్వయకర్తగా నియమించడం చాలా ఆనందకర విషయం, సంతోషకరమైన విషయం. కాబట్టి ఇది పేదల పార్టీ, ప్రజల పక్షం ఉండే పార్టీ కాబట్టి రెండోసారి అవకాశం ఇచ్చి ఆయన ఎమ్మెల్యేగా చూడడం మా బాధ్యత.